కౌంటింగ్ కేంద్రాల్లో అలజడులు సృష్టిస్తే అరెస్టు చేసి జైలుకు పంపుతామని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి ముఖేష్ కుమార్ మీనా హెచ్చరించారు. మచిలీపట్నం కృష్ణా యూనివర్సిటీలో కౌంటింగ్ కేంద్రాన్ని పరిశీలించిన ఆయన మీడియాతో మాట్లాడారు. కౌంటింగ్ కేంద్రం లోపల, బయట పటిష్టమైన భద్రతా చర్యలు చేపట్టామన్నారు. ప్రశాంత వాతావరణంలో కౌంటింగ్ జరిగేందుకు అభ్యర్థులు, కౌంటింగ్ ఏజెంట్లు సహకరించాలని ఆయన కోరారు.
So on that day of counting, counting లోపల హాల్లో ఎవరైనా ఏమైనా డిస్టర్బెన్స్ చేయడానికి ప్రయత్నం చేస్తే ఇమీడియట్గా అరెస్ట్ చేసేసి జైలుకి పంపించడం జరుగుతుంది. క్లియర్ ఇన్స్ట్రక్షన్ ఎలక్షన్ కమిషన్ ఉన్నాయి. This disturbance will not be tolerated from anybody, any agent, any candidate. If they try to do anything which is against the norms of uh, commission, against the norms of commission, will be immediately sent out of this counting center. <clears throat> Second issue, బయట కూడా ఆల్రెడీ ఎస్పీ గారు అంతా అరేంజ్మెంట్ చేశారు. బయట కూడా ఆ రోజు పూర్తిగా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంటుంది, అంటే around this counting area. Plus ఆ రోజు ఎవరు కూడా ఏ ప్రొసెషన్, ఏ సెలబ్రేషన్ ఏం చేయ చేయ- చేయకూడదు. ఆల్రెడీ కలెక్టర్ గారు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. డ్రై డే ఉంటుంది పూర్తిగా. మనము we have to regulate all the activities on the day of counting and afterwards also పూర్తిగా నిఘా పెట్టుకోవాలి.